Welcome to tarot divine messages. Dear viewers, మీ యొక్క సోషల్ మీడియా అకౌంట్స్ మీద అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ మీద నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. ఎవరు వాళ్ళు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, వాళ్ళు మీకు తెలుసా అనేది వీడియో ద్వారా చూద్దామండి. ఓకేనా? ఈ విషయంలో ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది కూడా చూద్దాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ యొక్క ఇంటి బయట అంటే మీరు బయటకు వెళ్ళినప్పుడు కొంతమంది డ్రామా ఆడదామని చూస్తున్నారంట. మీరు కానీ మీ వాళ్ళు కానీ బయటకు వెళ్ళినప్పుడు డ్రామా ఆడదామని చూస్తున్నారంట వాళ్ళు. ఏంటి ఆ డ్రామా, ఎవరెవరు కలిసి ఆడదాం అనుకుంటున్నారు, ఎలాంటి డ్రామా, దానివల్ల మీకు ఏదైనా ఇబ్బంది జరుగుతుందా అనేది నేను ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. ఇంకెవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క సోషల్ మీడియా మీద, బ్యాంక్ అకౌంట్స్ మీద, బ్యాంక్ అకౌంట్స్ మీద నెగిటివ్ ఎనర్జీ చేస్తున్నారంట. మీ ఫ్యామిలీ మొత్తం అనుకండి, కుటుంబం మొత్తానికి తల్లి పిల్లలు, తల్లి పిల్లల మీద చేస్తున్నారు. తప్పించడానికి వారికి అవకాశం లేదు, బాధ పెడదామని మాత్రం చేస్తున్నారండి. ప్రస్తుతం వారంటే తప్పించడానికి ఛాన్స్ లేదు. వేగంగా అంటే వేగంగా బాధ పెట్టాలి. సోషల్ మీడియా ద్వారా మీకు ఎలాంటి మంచి జరగకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట. అండ్ మీ పేరెంట్స్ కావచ్చు, మీరు కావచ్చు, సోషల్ మీడియాలో అంటే ఆన్లైన్లో జాబ్ చేయటం, వర్క్ చేయటం, లేదా ఆన్లైన్లో ఏదైనా నేర్చుకోవటం. సో సోషల్ మీడియాకి సంబంధించి ఫోన్ ద్వారా, ల్యాప్టాప్ ద్వారా ఈ విధంగా మీకు సహాయం అందకూడదు, అంటే మీరు ఏదైతే ఉపయోగపడుతుందో దాని మీద మీ ఎనర్జీ పెట్టకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట. ఏంజల్ ఈ విషయంలో ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు? సోషల్ మీడియా మీద అలాగే బ్యాంక్ అకౌంట్స్ మీద చేస్తుంది ఎవరు? సెటిల్ అయిపోతారు, డబ్బులు ఎక్కువ సంపాదించేస్తారు అని చెప్పి దారి లేదండి వారికి. మీ యొక్క నెగిటివ్ ఎనర్జీస్ చేసి మీ మ్యారేజ్ని ఆపడానికి కానీ, ఇంటిని ఆపడానికి కానీ, కట్టుకోవాల్సింది కొనుక్కోవాల్సిన దాన్ని ఆపడానికి, సెలబ్రేషన్, మీ యొక్క సెలబ్రేషన్ మెయిన్గా మీరు సంతోషంగా ఉండడం, డబ్బులు సంపాదించడాన్ని ఆపడానికి వారికి దారి ఏం కనిపించట్లే. అందుకని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంటే వాళ్ళు డైరెక్ట్గా ఆపడానికి ఎక్కడ ఛాన్స్ లేదు. అందుకని ఎవరికి కనిపించకుండా, డౌట్ రాకుండా నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. మీ స్టెబిలిటీని ఆపడం మిస్సింగ్ అండి. మీ స్టెబిలిటీని ఆపడమే మిస్సింగ్. మీరు సెటిల్ అవ్వకుండా వారు ఆపలేరు, ఏ రకంగా కూడా ఆపలేరండి, ఛాన్స్ లేదు. అండ్ ఫాదర్ ఫిగర్ ఎవరైతే ఉన్నారోనండి, టాక్సిక్ ఫాదర్ అయి ఉండొచ్చు, టాక్సిక్ పార్ట్నర్ అయి ఉండొచ్చు. అండ్ టాక్సిక్ ఫాదర్ అంటే పెద్దనాన్న వాళ్ళు, ఓకేనా?
వాళ్ళు ఏంటి అంటే మనీ రొటేషన్ కాకుండా చేయాలి, మీ చేతికి డబ్బులు రాకుండా చేయాలి. మీరు లైఫ్లో బ్యాలెన్స్ అయిపోతున్నారు, మీ దగ్గర డబ్బులు వస్తున్నాయి, ఒక దగ్గర డబ్బులు తీసుకొని ఇంకోటి కొనుక్కుంటున్నారు, లేదా మీరు చిన్న దానికాడ నుంచి పెద్ద వరకు అండి మార్కెట్ చేసుకుంటున్నారు, అన్నీ కొనుక్కుంటున్నారు, ఇంట్లో కావాల్సినవి కొనుక్కుంటున్నారు. ఈ విధంగా లైఫ్లోని ఎమోషనల్గా కూడా మీకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంది. ఓకే, నచ్చిన పని చేసాము, నచ్చిన వస్తువు కొనుక్కున్నాము అన్న సాటిస్ఫాక్షన్ మీకు ఉంది. అలాగే డబ్బుల విషయంలో కూడా మీకు డబ్బులు ఒక దగ్గర తీసుకొని ఇంకో దగ్గర పెట్టగలుగుతున్నారు, అక్కడ దగ్గర తీసుకొని ఇంకో దగ్గర చేయగలుగుతున్నారు. ఈ విధంగా చేతులు మార్చగలుగుతున్నారు. మీ యొక్క లైఫ్ని, మీ ఇంటిని మీరు బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారు. మీ ఇంట్లో బ్యాలెన్స్ అవుతుంది మనీ పరంగా, అలాగే జాలీగా కూడా ఉన్నారు. అందుకని చెప్పి హోమ్ ఇక్కడ ఎస్ ఫాదర్ ఫిగర్స్ అనుకుంటున్నారండి, పార్ట్నర్షిప్ లేకుండా చేయాలి, పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అని అనుకుంటున్నారు. మ్యారేజ్ కాకపోతే మీరు పిల్లలంటే, మ్యారేజ్ అయ్యి ఉంటే మీకు కిడ్స్ ఉంటే వారు ఓకేనా. సో మీ ఫ్యామిలీకి సంబంధించి వారు ఏంటంటే ఒక గుడ్ న్యూస్ రావాల్సిన ఒక ఎమోషనల్ ఆఫర్, మ్యారేజ్ ఆఫర్ ఏది రాకూడదు అని అనుకుంటున్నారు. కానీ ఆపడానికి వారికి అవకాశం లేదు, నెగిటివ్ ఎనర్జీస్ పనిచేయట్లేదు, మీ డివైన్ పర్మిషన్ లేదు, ఆపడానికి పర్మిషన్ లేదండి. మీ లైఫ్లో, మీ ఫ్యామిలీ లైఫ్లో జరగాల్సిన సెలబ్రేషన్స్ని ఆపడానికి పర్మిషన్ లేదు. పాత వాళ్ళు డబ్బులు ఇచ్చి చేపిస్తున్నారంటే వీళ్ళకి సొంతంగా పుట్టిన బుద్ధి కాదు, బయట వాళ్ళు డబ్బులు ఇచ్చి, బ్రదర్ ఫిగర్ డబ్బులు ఇచ్చి చేపిస్తున్నారంట. మీ ఏదైతే పని చేస్తున్నారో అది నేర్చుకోవటం కానీ ఇంకో పని కానీ ఏదైతే ప్రస్తుతం చేస్తున్నారో మీ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో జీవితంలో ముందుకు వెళ్ళడానికి వాటిని తలకిందులుగా చేయాలని అనుకుంటున్నారంట. అంటే మీరు ఏం చేయాలనుకుంటే ఆ పని జరగకుండా చేయాలనుకుంటున్నారంట. దానివల్ల వారి జీవితాలే తలకిందులు అయిపోతాయండి, మీకేమీ కాదు. ఓకేనా? మీ పనిని వాళ్ళు ఆపలేరు, ఖచ్చితంగా ఆపలేరు. డబ్బులు పోగొట్టుకుంటారు, వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి వారు డబ్బులు పోగొట్టుకుంటారు. ఇంకా చెప్పండి ఏంజిల్స్, అసలు ఆపలేరండి, అసలు ఆపలేరు, ఏ రకంగా కూడా ఆపలేరు. పెట్టుబడి లాభాలు రాకుండా చేయాలని చూస్తున్నారంట, ఛాన్స్ లేదు. ఇప్పుడు మీరు ఎంత చేసుకుంటే అంత, మీరు ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ ఏదైనా పెట్టుకుంటే మీరు ఎంత చేసుకుంటే అంత, షాపు బిజినెస్ ఏదైనా నడుపుకుంటుంటే అది వచ్చి కొనుక్కునే వాళ్ళని రావద్దు అని చెప్పడానికి ఎవరు వినరు కదా. అదే మీరు ఆన్లైన్లో జాబ్ చేసుకుంటున్నారు, వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు, వేరే కంపెనీకి చేస్తున్నారంటే కొద్ది గొప్ప ఇంతకు ముందు అయితే చాలా రకాలుగా వాళ్ళకే ఇబ్బంది పెట్టి జాబులు రాకుండా చేసిన సందర్భాలు ఉన్నాయి, తీసేయమని డబ్బులు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. అయినప్పటికీ ప్రస్తుతం వారి టైం కాదు, ఇప్పుడు మీ టైం నడుస్తుంది. మీ చేతికి అందాల్సింది అందకుండా చేయడానికి ఎవరికీ పర్మిషన్ లేదు. ఇది డివైన్ డిసిజన్ అండి, ఓకేనా? అసలు క్రియేట్ చేయడానికి కూడా అవకాశం లేదు వారికి, మీ లైఫ్లో క్రియేట్ చేయడానికి కూడా అవకాశం లేదు. బ్యాంక్ అకౌంట్స్ మీద ఎందుకు చేస్తున్నారు angel? Negative energies home person, past person ఇద్దరు చేస్తున్నారండి. వెన్నుపోటు వేయడానికంట, అంటే డబ్బులు పోగొట్టుకునేలాగా వాళ్ళు కొట్టేద్దాం అనుకుంటున్నారు ఏంజిల్. మీరు బ్యాలెన్స్ అయిపోతున్నారు ఇంటా బయట, డబ్బుల వల్లే కదా మీరు అన్నీ కొనుక్కుంటున్నారు, సెలబ్రేట్ చేసుకుంటున్నారు, డబ్బులు లేకుండా చేసేయాలని అనుకుంటున్నారంటండి. అందుకని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ బ్యాంక్ అకౌంట్ల మీద చేస్తున్నారంట. ఏ ఉద్దేశంతో చేస్తున్నారు ఏంజిల్?
దారి లేదండి. బ్రదర్ ఫిగర్కి అయితే బ్యాక్ స్టాంప్ వేయడానికి దారి లేదు. ఏ ఉద్దేశంతో చేస్తున్నారు ఏంజిల్? ఆపేయాలని, చేస్తున్న పనిని ఆపేయాలని, మీరు చేస్తున్న పనిని ఆపేయాలని, గొడవలు పెట్టడానికి, డబ్బులు తీసుకొని గొడవలు పడడానికి. వాళ్ళు ఏ రకంగా ప్రయత్నించినా మీరు వాళ్ళతో గొడవ పడట్లేదు. వాళ్ళు కావాలని చెప్తున్నారని మీకు అర్థమైపోతుంది. అవతల వాళ్ళు ఏ ఎనర్జీతో ఉన్నారు, క్రియేట్ చేస్తున్నారా, డ్రామాలు ఆడుతున్నారా, ఇప్పుడు మీకు వాళ్ళ ఎనర్జీ తెలిసిపోతుంది. మీ దగ్గరకు వచ్చి మాట్లాడుతూనే చెప్పకనే చెప్పేస్తున్నారు వాళ్ళు ఏంటని. అందుకని అవకాశం లేదని చెప్పి మీ ఏదన్నా తీసేసుకొని మీది ఏదన్నా ఎరగొట్టేసి ఈ విధంగా మీకు కోపం వచ్చే పని చేసి స్ట్రాంగ్గా గొడవ పెట్టుకుందామని ఓం పర్సన్ చూస్తున్నారంట. ఓకేనా? సో ఇది బయట వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఉందండి వాళ్ళ మీద. అంటే డైరెక్ట్గా ఇలా చేయి అలా చేయని చెప్తే వినేవాళ్ళు కొంతమంది ఉంటే, చెప్పకుండే వాళ్ళ చేత చేపిస్తున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. సో ఇది కేవలం వాళ్ళ కర్మ అండి, పర్సనల్గా తీసుకోవద్దు. ఇంట్లో ఏమన్నా ఏం జరిగినా ఎమోషనల్గా ఫీల్ అవ్వద్దు. ఓకేనా? ఎమోషన్స్ అనేవి ఎస్ కేవలం వాళ్ళు మిమ్మల్ని మ్యానిపులేట్ చేయడానికి చూస్తున్నారంట. డబ్బులు ఇచ్చి ఎమోషన్స్తో గేమ్స్ ఆడాలని చూస్తున్నారంట. జనరల్గా మీ పని మీరు ఎలా అంటే మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోతుంటే కావాలని ఏదన్నా అనుకోవడం మాట అని, లేదా మీకు ఏది కోపం వస్తుందో అదే పని చేసి మీరు చేస్తున్న పనిని ఆపడం కోసం మీరు ఇప్పుడు చేస్తున్నది ఏదైతే పని ఉందో దాని మీద మీరు ఎనర్జీ పెట్టారనుకుంటే మీరు ఎనర్జీ ఖర్చు చేస్తున్నారు కదా, అది మీకు పెట్టుబడి లాభాలు ఇస్తుంది. ఇప్పుడు మీరు చదువుకుంటున్నా, ఏదైనా పని చేస్తున్నా, ఏదైనా ఆలోచిస్తున్నా, లేదా ఇంట్లో ఏదైనా పని చేసుకుంటున్నా, అది మీకు చేసుకుంటున్నారు. సో దానివల్ల ఏంటి, మీరు పెట్టిన ఎనర్జీ పెట్టుబడి ఏమవుతుంది, రిటర్న్ వస్తుంది. సో ఎంతో కొంత అక్కడ వాల్యూ అనేది దొరుకుతుంది. బట్ వీళ్ళు ఏం చేస్తున్నారు, కావాలని వారు మాట్లాడించో తిట్టో ఇంకో రకంగా ప్రయత్నించో మీ ఎనర్జీని ఫోకస్ని చేంజ్ చేస్తున్నారు. అంటే మీ యొక్క మీరు దేని మీద అయితే ఎనర్జీ పెట్టాలో అది ఆపేసి, ఆ పనిని అక్కడ ఆపేసి వాళ్ళ కాసు చూడటం, వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళకి సమాధానం చెప్పడం, మిమ్మల్ని డైవర్ట్ చేస్తున్నారు. ఓకేనా? సో మ్యానిపులేషన్ అంటారు దీన్ని. మీ పనిని డైరెక్ట్గా ఆపలేక ఇండైరెక్ట్గా ఎంత కొంత లేట్ చేయడమో, మీరు చిరాకు వచ్చేసి ఆ పని ఆపేసి ఇంకో పనిలోకి వెళ్ళేలా చేయటము, ఈ విధంగా ఇలాంటి టెక్నిక్లు వాడుతున్నారంటే అలాంటి వాళ్ళు పట్టించుకోవద్దు. ఓం పర్సన్ అండి, క్లియర్గా ఓం పర్సన్ ఉన్నారు ఇందులో, ఇంటి వాళ్ళు. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్, మీకు మీ విషయంలో గతంలో ఎవరైతే ఉన్నారో మీకు అన్యాయం చేయాలని చెప్పి వాళ్ళు అన్యాయం అయిపోయారు. సో ప్రజెంట్ వాళ్ళు హ్యాపీగా లేరని చెప్పి మీకు అన్యాయం చేద్దాం అనుకుంటున్నారు. ఓకేనా? దీనికి డివైన్ పర్మిషన్ లేదు, ఎందుకంటే మీ విషయంలో తప్పు చేసినందుకే వాళ్ళు కర్మ అనుభవిస్తున్నారు. ఇప్పుడు ఇంకా మితిమీరిన చేష్టలు చేస్తే అంతకు మించి అనుభవిస్తారు. ఓకేనా? ఏంజల్స్కి గ్రాటిట్యూడ్ చూపించండి, మిమ్మల్ని వెనక తిరిగి చూసేలాగా ఎవ్వరూ చేయలేరండి. ఓకేనా? Stay strong. ఏది కూడా పర్సనల్గా తీసుకోవద్దు, వీడియోని సైన్గా తీసుకోండి. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నేను ఎప్పటికప్పుడు మీ చుట్టూ ఉన్న వాళ్ళ, మీ యొక్క నైబర్స్, మీ యొక్క శత్రువులు కుట్రలు ఏంటి, ఎలా ఆలోచిస్తున్నారు, మీ లైఫ్లో వస్తున్న మూమెంట్స్ ఏంటి, మీ చుట్టూ ఎనర్జీ ఎలా ఉంది, ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, జరగబోయేది ఏదైనా హింట్ ఇద్దాం అనుకుంటున్నారా, హెల్ప్ చేద్దాం అనుకుంటున్నారా, రెగ్యులర్గా నాకు వచ్చిన మెసేజెస్ అన్నీ కూడా నేను మీకు వీడియో చేసి పెడతానండి. ఓకేనా? నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి, వెంటనే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు వచ్చేస్తుంది. Thank you for watching.